కామారెడ్డి జిల్లా బిక్నూరు మండల ఎస్ఐగా పనిచేస్తున్న కొల్చారం గ్రామ వాస్తవ్యులు 33 సంవత్సరాల సాతిల్లి సాయికుమార్ మృతదేహం ఎల్లారెడ్డి పెద్ద చెరువులో పడి మృతి చెందిన సంఘటన వెలుగులోకి వచ్చింది. కామారెడ్డి జిల్లా బిక్నూరు ఎస్ఐ చెరువులో పడి మృతి చెందిన సంఘటన తెలుసుకోవడంపై పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. గురువారం తెల్లవారుజామున లభ్యమైంది. దీంతో మెదక్ జిల్లాలోని అతని స్వగ్రామమైన కొల్చారంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అతని మృతిపై కుటుంబీకులు, గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అందరితో కలుపుగోలుగా ఉండే సాయి కుమార్ కొల్చారంలోని సంఘమిత్ర యువజన సంఘంలో చురుకైన సభ్యుడిగా తోటి స్నేహితులతో పాటు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనేవాడు. చిన్నప్పటి నుంచి కష్టపడే తత్వం ఉన్న అతడు అతని బాబాయ్ లక్ష్మీనారాయణను స్ఫూర్తిగా తీసుకొని పోలీస్ శాఖలో ఎస్ఐగా ఎంపికై అంకిత భావంతో విధులు నిర్వర్తిస్తున్నాడు. ఇదిలా ఉండగా కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి చెరువులో బుధవారం రాత్రి నుంచి పోలీసులు తీవ్ర గాలింపు చర్యలు చేపట్టగా బీబీపేట పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్న శృతి, మరో ప్రైవేటు ఉద్యోగి నిఖిల్ మృతదేహాలతో పాటు బిక్నూరు ఎస్ఐ సాయికుమార్ మృతదేహం బయటపడడంతో వీరి మృతి వెనుక అనుమానాలు ఉన్నాయి.